అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఒక మంచి వీడియో తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. నేనైతే గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే నీట్ గా ర్యాప్ చేసుకున్నానండి. చూడండి, ఇది ఫ్లాట్ కట్ అన్నమాట. నేను టూ బ్యాంగిల్స్ కలిపి జాయిన్ చేసేసి ఫ్లాట్ మీద నేను డిజైన్ చేస్తున్నాను అనమాట. టూ బ్యాంగిల్స్ ప్రిపేర్ చేస్తున్నాను. దీని మీదకి నేను కుందన్స్ వచ్చేసి స్క్వేర్ పర్పుల్ తీసుకుంటున్నాను. ఇంకొకటి మనకి రౌండ్ వచ్చేసి త్రీ ఎంఎం రౌండ్ వైట్ అయితే తీసుకుంటున్నాను. రెండు కూడా గ్లాసీ కుందన్స్ తీసుకుంటున్నాను. ఇంకొకటి వచ్చేసి మనము ఇవి ఎండిఎఫ్ బేసులు కూడా రెండు తీసుకోవాలన్నమాట. నేను ఇది ఒక సింగిల్ కడా బ్యాంగిల్ లాగా అయితే తయారు చేస్తున్నానండి. ఒకసారి అయితే చూసేయండి. మనము ఫస్ట్ ఈ బ్యాంగిల్ మీద మనము దీన్ని అయితే అంటించేసుకుందాము. ఎండిఎఫ్ బేస్ అయితే అంటించేసుకుందాము. బి సెవెన్ థౌసండ్ గ్లూ తోటి అయితే అంటించేసుకోండి. మీరు చాలా గట్టిగా అయితే స్టిక్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. నీట్ గా ఉంటుంది వర్క్ కూడా. చూడండి ఇలా. ఇప్పుడు ఈ బేస్ ఈ ఎండిఎఫ్ బేస్ తీసుకొని ఇక్కడ మనము అంటించేసుకోవాలి. అలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే దీన్ని వదిలేసేద్దామండి. ఎందుకంటే దీన్ని కొంచెం కూడా మనం డిస్టర్బ్ చేయొద్దు. ఈలోగా మనము ఈ గ్లూ కొంచెం గట్టి పడేలోగా మనము ఈ సైడ్ అయితే మనం డిజైన్ తయారు చేసుకుందాము. దీన్ని ఇలా అంటించేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే దాన్ని డిస్టర్బ్ చేయకండి. ఇది కొంచెం ఆరిన తర్వాత అయితే మీకు ఈ డిజైన్ తయారు చేసి చూపిస్తాను నేను. చాలా ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది అనమాట. మనము ఈ ఎండిఎఫ్ బేస్ మీద కూడా నేను మూన్ షేప్ కుందన్స్ తోటి డిజైన్ తయారు చేసి చూపిస్తాను మీకు. మనకి బేస్ అయితేనండి చక్కగా జాయింట్ అయిపోయింది, చాలా గట్టిగా అయిందనమాట. చూడండి, మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటే ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీని మీద ఇప్పుడు ఎలా డిజైన్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనము ఈ డిజైన్ అయితే చేసుకుందామండి. మనము ఎక్కడైతే కుందన్ పెట్టాలనుకుంటున్నామో అక్కడ మాత్రమే గ్లూ అప్లై చేసుకోండి. ఇలా మనము గ్లూ అప్లై చేసుకోవాలి. మనము అవి పెట్టేటప్పుడు మనకి కరెక్ట్ గా మనం ఎలా పెట్టాలనుకుంటున్నామో ఆ డైరెక్షన్ చూసి అయితే వాటిని మనం సెర్చ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం బ్యాంగిల్ కి మనము ఎలా అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో అలాగే గ్లూ పెట్టుకొని వీటిని అయితే మనం సెర్చ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బ్యాంగిల్ కి మొత్తం కూడా కరెక్ట్ గా మనకి ఇలా ఉండేలాగా దీన్ని మనం సెర్చ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం త్రీ ఎంఎం చిన్న స్టోన్ అయితే పెట్టేసుకుందాము. చాలా బాగుంటుందండి, ఎవరైనా ఈజీగా తయారు చేసుకునే డిజైన్ అనమాట. పిల్లలకి ఇలాంటివి అయితేనండి ఏమైనా వాళ్ళకి పిల్లలకి వచ్చేసి ఏమైనా ప్రోగ్రామ్స్ అలాంటివి ఉన్నప్పుడు స్కూల్లో కానివ్వండి, కాలేజెస్లో కానివ్వండి, చక్కగా వాళ్ళు వేసుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకంటే కూడా పిల్లలకి బాగుంటుంది. బ్రాస్లెట్ లాగా ఉంటుంది, కడా బ్యాంగిల్ లాగా ఉంటుంది అనమాట. ఒకప్పుడు అయితే బుట్టలు లాగా పెట్టేవాళ్ళం, లేకపోతే చైన్స్ ఇట్లా ఒక పోల్ లాగా చైన్ లాగా ఇలా మనకి బుట్టలు హ్యాంగింగ్ అయ్యేలాగా పెట్టేవాళ్ళము. ఇప్పుడు వచ్చేసేమో ఇలా కడా బ్యాంగిల్ లాగా మనకి బ్రాస్లెట్స్ లాగా వాచ్ లాగా అయితే ఇలా మనం ఈ బేసులతో అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా మనము మొత్తం ఈ డిజైన్ అంతా తయారు చేసుకోవాలన్నమాట. మనకి బ్యాంగిల్కి అయితే మొత్తం కూడా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. చాలా హెవీగా ఇలా పెట్టేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. నేను వచ్చేసి thick purple and white stones అయితే తీసుకున్నాను, గ్లాసీ కుందన్స్ అనమాట. మీరు మ్యాట్ లోనైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం బి సెవెన్ థౌసండ్ గ్లూ అయితే అంటించేసుకున్నాము బేస్ మీద కాబట్టి. చూడండి, ఈ బేస్ కి సైడ్ కి నేను వచ్చేసి స్టోన్ చైన్ అయితే తీసుకుంటున్నాను, మల్టీ కలర్ స్టోన్ చైన్ దగ్గర నుంచి చూపిస్తున్నాను. గ్లూ అయితే ఇలా అప్లై చేసుకోవాలి.
మనకి ఈ రౌండ్గా నీట్గా ఉండాలన్నమాట. ఎక్కువగా ఉన్నది కట్ చేస్తే సరిపోతుంది. మనము ఎక్కడ జాయింట్ చేసామనేది కూడా అర్థం కానంత నీట్గా దీన్ని అంటించేసుకోవాలి. మీకు సైడ్ నుంచి కూడా చూపిస్తాను, కింద నుంచి చూపిస్తాను, సమానంగా అయితే ఉంటుందన్నమాట. ఇది కొంచెం మనకి గట్టిపడాలి. నేను ఇప్పుడు వచ్చేసి మనకి డ్రాప్ అండ్ డ్రాప్ లో సిల్వర్ తీసుకుంటున్నాను. మధ్య పెట్టడానికి అయితే వైట్ డ్రాప్ తీసుకుంటున్నాను, అదే వైట్ రౌండ్ తీసుకుంటున్నాను, డ్రాప్ పెడుతున్నాను అనమాట. మనకి త్రీ డీ డిజైన్ అయితే చాలా బాగుంటుంది, ఎవరైనా నీట్ గా తయారు చేసుకోవచ్చు, ఈజీగా కూడా ఉంటుంది అనమాట. మనము ఇప్పుడు వచ్చేసి బీ సెవెన్ థౌసండ్ గ్లో అయితే మనము యూజ్ చేయాలి. ఇలా మనం ఫ్లవర్ ప్యాటర్న్ లాగా త్రీ డీ డిజైన్ లాగా పెట్టుకోవాలన్నమాట. డ్రాప్ వచ్చేసి వన్ బై వన్ పెట్టేసుకోవాలి. మనకి కింద స్టోన్ చైన్ పెట్టాం కదా, అది కూడా కొంచెం మనకి గట్టి పడిపోయిన తర్వాతనే ఇది మీరు చేసేసుకోండి. వెంట వెంటనే చేసుకోవడం వల్ల మీకు కొంచెం మీకు ఆ చైన్ అనేది కొంచెం అటు ఇటుగానైతే అవుతుంది అనమాట. అందుకని కొంచెం అయితే గట్టిపడాలి ఏదైనా. ఇలా పెట్టేసుకోవాలి. మనం పెట్టేటప్పుడే వాటిని సరిగ్గా పెట్టడమే మనం పెడితే ఇంకా వాటిని మనం సరి చేసుకోని అవసరం లేదు, త్వరగా అయిపోతుంది, నీట్గా ఉంటుంది. మధ్యలోనైతే మీరు మరి కాస్త గ్లూ అయితే ఎక్కువగానే పెట్టేసుకోండి. మనము ఇలా త్రీ డీ లాగా పెట్టేటప్పుడు ఇవి కొంచెం మనకి కింద చూసుకుంటూ పెట్టేసేయటం అనమాట. వన్ బై వన్ పెట్టేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మధ్యలో వచ్చేసి రౌండ్ పెట్టేసుకుందాము. ఇలా ఉంటుంది అనమాట. అదే నీట్గా ఆరిపోయింది అనమాట. ఒకసారి మీకు చూపిస్తున్నాను, చాలా నీట్గా ఉంది త్రీ డీ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, పిల్లలకి కానివ్వండి పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి గోల్డ్ కలర్ థ్రెడ్ ర్యాప్ చేసుకొని చక్కగా నేనైతే వైలెట్ కలర్ స్టోన్స్ అయితే తీసుకున్నానండి. మీరు కావాలంటే మీ శారీస్ డ్రెస్సెస్ కి మ్యాచింగ్ కనైనా తీసుకోవచ్చు అనమాట. ఈ కాంబినేషన్ బాగుంటుందని తీసుకున్నాను. ఈ థిక్ పర్పుల్ చాలా బాగుంటుంది అనమాట ఏ డిజైన్ తయారు చేసుకున్నా కానీ. ఇలా టూ బ్యాంగిల్స్ అయితే నేను తయారు చేశాను. చూడండి, ఆ చేతికి ఒకటి ఈ చేతికి ఒకటి చెప్పేసి టూ బ్యాంగిల్స్ అయితే తయారు చేశాను అనమాట. ఎవరన్నా ఈజీగా తక్కువచ్చండి. ఇవి చేశాను, బేసులు పాడు కూడా అవ్వండి. ఇవి చాలా గట్టిగానైతే ఉంటాయి అనమాట, పాడైపోతాయని బాధ కూడా పడద్దు. ఇవి వాటర్లో తడవంగా తడవంగా అయితే పాడవు. అలా అని ఏది కూడా ఎక్కువగా వాటర్లో తడవనీయొద్దు. మనము ఏదైనా గోల్డ్ తప్ప మనం రోల్డ్ గోల్డ్ అయినా వన్ గ్రామ్ గోల్డ్ అయినా మనం వాటిని ఎలా కేరింగ్ గా చూసుకుంటామో వీటిని కూడా అలాగే చూసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, నీట్ గా ఉంటుంది, ఎవరైనా ఈజీగా తయారు చేసుకునే ఇది కడ అంటే సింగిల్ కడ బ్యాంగిల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది త్రీ డీ డిజైన్. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.